సార్, అప్పుడు గతంలో గిట్టుబాటు ధరలు ఎలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
జగన్ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర ఇంతని నిర్ణయించేవాడు.
ఆ,
ఆ నిర్ణయం ప్రకారం బ్రోకర్లు కొనపోతే బయట జగన్ ప్రభుత్వమే కొని సేల్ చేసి అమౌంట్ మాకు బ్యాంకులు వేసేది.
ఆ, ఆ,
కానీ ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర ఇంతని చెబుతాయి కానీ గిట్టుబాటు ధర కేంద్రాలు పెట్టడం కానీ పెడతాం కానీ అలాంటి లేవు.
ఆ,
బ్రోకర్లు అది ఇష్టం వచ్చినట్టు 1700 రూపాయలు మాగాడి ఉంటే 1800 రూపాయలు ఉంటే 1400 1300 కొన్నారు లాస్ట్ టైం.
బా ఆ,
అదేవిధంగా మొక్కజొన్న 2160 రూపాయలు ప్రకటిస్తే 1800 1700 కొనుగోలు చేసుకున్నారు.
ఆ,
ఈ రోజైతే మొక్కజొన్న కొనేనాడు లేదు అసలు, నిల్వ చేసుకున్న వాళ్ళు.
ఆ, ఆ,
అదే మా పసుపు, ఈ పసుపు అయితే ఎక్కడ కింటా వచ్చేసరికి 14 నుంచి 15 ఏళ్ళ వరకు వెళ్ళింది. ఈ రోజు అసలు పసుపు వరద వచ్చి ఫ్లడ్ పోయినా నష్టపరిహారం ఇచ్చేవాడు లేడు, ప్లస్ కొనేవాడు లేడు.
ఆ, ఆ,
అరటి మొక్క మొత్తం తుఫానికి బాధితుకు మొత్తం మొన్న వచ్చిన తుఫానికి మొత్తం అంతా గాలికి ఇదైంది, వచ్చి చూసినోడు లేడు, అసలు గిట్టుబాటు ధర లేదు.
ఆ. కందండి కంద కూడా తగ్గిందండి రేటు.
కంద లాస్ట్ టైం 14 ఏళ్ళ నుంచి 13 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటే ఈ రోజు 4 ఏళ్ళు 5 ఏళ్ళు అంటున్నారు.
ఆ, అంత
ఆ విధంగా ప్రతి ప్రతి పంటకి గిట్టుబాటు ధర లేదు, కానీ ఖర్చు విపరీతంగా పెరుగుతుంది. ప్రతి ప్రతి ఖర్చు పిండి కట్ట యూరియా దొరక యూరియా ఎక్కడెక్కడ అల్లాడుకుంటా వేసి పండించినందుకు వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే నా కొడుకు లేడు,
రైతుల ఖర్చు కానీ అంత మామూలుగా కూడా పట్టించుకోడు, అడిగితే కూడా అధికారులు కూడా స్పందించలేదు.
స్పందించాల.
ఇప్పుడు ఇంతవరకు
యూరియా కోసం కష్టపడి నానా బాధపడి లైన్లో నుంచి యూరియా వేసి పండించుకుంటే వాళ్ళు తినటానికి చేతులు లేవు.
ఆ,
పంట చేతికి అందే పరిస్థితి కనపడతలా,
నష్టపరిహారం వచ్చి రాయసం లేదు.
రాయటం లేదు.
ఆ,
ఆర్బీకే వాళ్ళు అడిగితే మాకు నుంచి పైనుంచి ఆర్డర్స్ ఏం రాలేదంటున్నారు.
ఆ. అప్పుడు గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఈ మొత్తం అంతా చెక్ చేసి అంతా చేసేవాళ్ళు.
అవును, ప్రతి ప్రతి పంట ప్రతి
ఆ, ఊరు
అప్పుడు సచివాలయం సిబ్బంది వాలంటీర్స్ వచ్చి
చేను కాడికి వచ్చి చెక్ చేసుకుని పడిందంటే పడిందని రాసుకున్నారు, పడపోతే పడలేదని చెప్పుకున్నారు. ఇన్పుట్ సబ్సిడీ ఏది కావాలంటే అది ప్రతి రైతుకి అందింది. ఈ రోజు అసలు చేను కాడికి వచ్చి చూసే నాదులే కనపడట్లేదు.
ఇప్పుడు లేదు. అబ్బా! ఎందుకని అంటారు?
గవర్నమెంట్ తప్పు, కూటమి పైకి ఆబంధాలు ఆర్భాటాలు కానీ ఇక్కడ రైతులకు వచ్చి చేసేది ఎవడు కనపడతలే.
ఆ, కనపడతల్లా. మరేంటి ఇప్పుడు మరి అచ్చెన్నాయుడు గారు రండి సిద్ధంగా ఉన్నా నేను చర్చిద్దాము
రమ్మనం జనాలోకి వచ్చి
రామనండి, మా ఏరియాకి రామనండి.
ఆ,
జనాలోకి వస్తే ఎక్కడ చర్చి కూర్చుంటే అక్కడ తెలుస్తుంది బతుకులంటే.
ఆ,
ఊళ్ళో ఎక్కడో కూర్చుని నేను ఆ చర్చికి రమ్మంటే ఉపయోగం ఏముంది?
ఇప్పుడు మేము ఈ క్రాప్ చేసాము, కావాలంటే చెక్ చేసుకోండి అయ్యి అంటున్నాడు.
ఈ క్రాప్ చేయలేని రైతులు మా నాటకుదురు పంచాయతీలోనే చూపెడతాం రమ్మను. 50-60 మంది ఉన్నారు రైతులు.
ఆ.